రాజకీయమంటే దోచుకోవడం, దాచుకోవడం కాదు. తనకొక్కసారి అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆరుసార్లు గెలిచానని గొప్పలు చెప్పుకుంటున్న ప్రసన్న నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని ఆమె ప్రశ్నించారు. కొడవలూరు మండలంలో ప్రచారం నిర్వహించిన ప్రశాంతి వైసీపీ నాయకుల తీరుపై ఘాటుగా స్పందించారు. తనకు రాజకీయం తెలియదని హేళనగా మాట్లాడటం మాని మహిళలను గౌరవించే సంస్కారం నేర్చుకోమని హితవు పలికారు. ఇసుక, గ్రావెల్, రియల్ ఎస్టేట్లలో దోచుకున్న సొమ్ములో కొంత భాగం ఖర్చు పెట్టినా గ్రామాల్లో ప్రజల సమస్యలు తీరుండేవని అన్నారు. షుగర్ ఫ్యాక్టరీ గురించి గాని, కిసాన్ సెస్ గురించి గాని పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. అవినీతి లేని అభివృద్ధి పాలన సాగించాలంటే ఎమ్మెల్యేగా తనకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
అన్ని ఒళ్ళంతా గ్యాలక్సీలో ఉన్నట్టుంటాయి మచ్చలు ఆయనకి, అన్ని అవినీతి మచ్చలే. ఇటువంటి వాడికి, మచ్చలేని నాయకుడికి పోటీలో ఈ ఎన్నికలు జరుగు.
ఈరోజు ఇక్కడ కొడవలూరు గ్రామ ప్రజలు, సోదర సోదరీమణులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు నాకు క్యాంపెయినింగ్ కాకుండా నిజంగానే విజయోత్సవ సభలాగా అఖండ స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది జరగనే జరగలేదు. ఇక్కడ ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ స్థానిక ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ ఐదు సంవత్సరాల నుంచి కాదు కదా, వాళ్ళు ఆరు సార్లు గెలిచామంటున్నారు. మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు. నాకు రాజకీయం తెలియదు, ఏం సమస్యలు ఉన్నాయో తెలియదు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నేను చదువుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. నిజమే, నాకు రాజకీయం తెలియదు. మీలాగా సంస్కారం లేని మాటలు, జీపులెక్కి మైకులు తీసుకొని ఎక్కడ ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడే మనకి విజయం లభిస్తుంది, ఏ దాంట్లో అయినా. కానీ వీళ్ళకి సంస్కారం లేని మాటలు మాట్లాడుతూ ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిన్న రెడ్డిపాలెంలో మాకు వాళ్ళే అక్కడ గ్రామస్తులు ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ ఉంది అని చెప్పారు, అక్కడ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు ఈరోజు. సో ఇలాగా మీరు చేసిన తప్పులు గ్రామంలోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే ఓపిక తీరిక మీకు లేదు. ఎందుకంటే మీ టైం అంతా గ్రావెలు, ఇసుక, ప్లస్ ఇంకొకటి కమిషన్లు, దీంతోనే మీ జీవితకాలం ఐదు సంవత్సరాలు సరిపోయింది. సో ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకి ఏం కావాలి, మీ సమస్యలు ఏంది, మీకు నిజంగా ఉన్నాయా ఇవన్నీ అని కనుక్కునే ఓపిక మీకు లేదు. మీకు అంతా షాడో ఎమ్మెల్యేలు, సో వాళ్ళ వాళ్ళతో సరిపోతుంది. ఇప్పుడు కొత్తగా మేము వచ్చామని చెప్పి ఓడిపోతామనే భయంతో ఒక మహిళను ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఉన్నతమైన ఎమ్మెల్యే పదవి ఇచ్చి నిలబెడితే నన్ను ఎదుర్కోలేక అడ్డమైన మాటలని మాట్లాడుతున్నారు. కానీ మీకొకటి తెలుసో తెలీదో, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైనేజ్ ఇవన్నీ పక్కన పెట్టండి, ఇంకా చాలా కాలువలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, లింక్ రోడ్లు ఉన్నాయి, అన్నీ. తాగడానికి మనుషులకి నీళ్లు లేవు. నిన్న రాముడిపాలెంలోకి వెళ్తే మూడు అడుగులు గుంటలో ప్రెగ్నెంట్ ఉమెన్గా మహిళలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ముసలోళ్ళు కానీ మూడు అడుగులు కిందకు దిగి ఆ దాంట్లో నుంచి నీళ్లు పట్టుకొని తాగుతున్నారు వాళ్ళు. ఎక్కడయ్యా మీరు ఇవన్నీ చూసింది? మీకు అంత తీరుకుందా? మీరు ఆల్రెడీ రాజకీయం చేసిన నాయకులు, మీకేం తెలుసు అని మాట్లాడతారు. మరి రాజకీయం చేస్తే ఇవన్నీ ఎక్కడ చూసారు మీరు? ఎప్పుడు చూసారు? ఎందుకు ప్రజలు ఇంత కష్టపడుతున్నారు? నాకు తెలుసు రాజకీయం అంటే ఏంటో. నేను ప్రజలకి నా డబ్బుతో సేవ చేయడానికి వచ్చిన దాన్ని, అంతేగాని గ్రావెలమ్మి, ఇసుకమ్మి, మై మా మాఫియాలు చేసి, మై మైనింగ్లు చేసి అక్రమ సంపాదనతో సేవ చేయడానికి నేను రాలేదు. అక్రమ సంపాదనతో ఎలక్షన్స్ చేయడానికి అంతకన్నా రాలేదు. మాట్లాడితే డబ్బు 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 అని మాట్లాడతారు. ఏంటి డబ్బు? మీ దగ్గర ఉంది. కోవూరు నియోజకవర్గాన్ని అంతా అవినీతమయం చేసి ఆరు వందల ఎకరాలు లేఅవుట్లు వేస్తే ఎకరాకు ఐదు లక్షల దగ్గర కమిషన్లు తీసుకొని ఆ డబ్బంతా ఏం చేస్తారో తీసుకొచ్చి ప్రజలకు పెట్టండి. మీరు సంపాదించిన డబ్బులు ప్రతి గ్రామంలో కనీసం ఐదు పర్సెంట్ పెట్టింటే ఈరోజు గ్రామాలు ఎక్కడో ఉండుండేటి. అది చేయలేరు మీరు. ఈరోజు ఏదేదో మాట్లాడతారు. ఇక్కడంతా దా దోచుకొని తీసుకుపోయి హైదరాబాద్లో దాచిపెట్టుకొని మళ్ళీ మేము రాజకీయ నాయకులు అంటారు. మేము తొమ్మిది సార్లు పోటీ చేస్తాము, ఆరు సార్లు గెలిచాము, మాకు రాజకీయం తెలియదు అంటారు. ఏంటి మీరు చేసే రాజకీయం? ఇదా రాజకీయం? నేను చేసి చూపిస్తాను చూడండి, నన్ను గెలిపించండి. రాజకీయం అంటే ఏంటో, రాజకీయం అంటే ఏంటో నేను చేసి చూపిస్తాను. కోవూరు ప్రజలకి, కోవూరు నియోజకవర్గానికి ఎక్కడికో తీసుకెళ్తాను నేను. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఇక్కడ ఎన్నో రోజులు ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కిసాన్ సెజ్ ఉంది. ఏం చేశారు దాన్ని? దాన్ని మీరు పారిశ్రామిక వాడ చేస్తుంటే ఈరోజు ఎంతమంది నిరుద్యోగ యువకులు అక్కడ ఉద్యోగాలు వచ్చిండేటి వాళ్ళకి.
ఏం చేశారు దాన్ని? ఏం చేశారు షుగర్ ఫ్యాక్టరీని? పోయినసారి ఐదు సంవత్సరాల క్రితం షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేపిస్తామని చెప్పారు మీరు ఎలక్షన్స్ అప్పుడు. ఓపెన్ చేశారా? ఓపెన్ చేయకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని ఏం చేయాలో చూడండి. ఎందుకు అక్కడ పెట్టేస్తున్నారు? బకాయిలు చెల్లించారా? చెల్లించలేదు. ఏమీ చేత కాకుండా మీ పాటికి మీరు మా ఇసుక గ్రావెలు అన్నీ తీసేసుకొని ఎక్కడ పడితే అక్కడ తవ్వేసి నీళ్లు ఊర్లలోకి వచ్చేసేటట్టు చేసేసి ఇప్పుడు ఏదేదో మాట్లాడుతున్నారు. తప్పితే మీకు ఇంకొకటి తెలియదు అని చెప్పి నేను చెప్తున్నాను. అది రాజకీయం కాదని చెప్తున్నాను. నేను రాజకీయం చేస్తాను. నేను ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చింది మీ మీద పెత్తనం చేయడానికి కాదు, ప్రజా సేవ చేయడానికి. మీకు తప్పకుండా మీకు ఏమైతే చేయగలనో ప్రతి పల్లెని పట్టణంగా తీర్చిదిద్దుతానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా కొడవలూరులో ఎన్నో కాలనీస్లో శ్మశానాలు లేవు. వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి మాకు ఇంత దారి లేదమ్మా అని చెప్పి ఏడ్చారు ఇంతకు ముందే. ఒక నల్ మూడు నాలుగు కాలనీలో అదే సమస్య. అది కూడా చేయలేరా మీరు? ఏం చేస్తున్నారు? ఇంక నుంచైనా మాటలు ఆపేసి ఐదు సంవత్సరాల్లో మీరే, ఐదు సంవత్సరాలు కాదు మర్చిపోయాను, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు కోవూరు నియోజకవర్గానికి ఏం చేస్తారు? వాళ్ళకి నిజంగా మీరు ఆరు సంవత్సరాల నుంచి మీరు చేశారు, అయ్యో నాకు చేశారు వీళ్ళు, మాకు సేవ చేశారు, మాకు ఇంత మనం లబ్ధి పొందామంటే వాళ్ళే వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి మీకు ఓట్లేస్తారు. మీరు వాళ్ళనేమి ఇది చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కొడవలూరు సోదరి సోదరి మళ్ళీ అందరికీ చెప్తున్నాను మరోసారి, మీ సమస్యలు చాలా సమస్యలే చెప్పారు. ఎందుకంటే నేను ఇది ఈ స నేను వచ్చిందే ఇరవై ఐదు రోజులైంది నేను కోవూరు నియోజకవర్గంలోకి వచ్చి. అయినా కూడా నేను ఇక్కడికి వచ్చే ముందే మీ స్థానిక నాయకులతో కనుక్కొని మీ సమస్యలు ఏంటో కనుక్కొని, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ సమస్యలు ఏంటో కనుక్కొని తెలుసుకొని నేను మాట్లాడుతున్నాను. కాబట్టే నేను రాయించుకొని మాట్లాడుతున్నాను.